ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ జిల్లాకు చెందిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి రాజనరసింహను పీసీసీ ప్రధాన కార్యదర్శిగా నూతనంగా నియమితులైన తోపాజీ అనంత కిషన్ సోమవారం నాడు హైదరాబాద్లో కలిశారు. శాల్వా కప్పి సత్కరించారు. తనకు పీసీసీ పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు. గతంలో కూడా పార్టీ పటిష్టతకు కృషి చేశానని, ఈసారి కూడా పార్టీ నిర్ణయం మేరకు నడుచుకుంటానని ఆయన పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి మరింతగా తీసుకెళ్తామని చెప్పారు. జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డిని కూడా తోపాజీ అనంత కిషన్ కలిశారు. వారికి శాల్వా కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా అనంత కిషన్ను వారంతా అభినందించారు. పార్టీ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, పార్టీని బలోపేతం చేసేందుకు పాటుపడాలని సూచించారు. అనంత కిషన్ వెంట సుధాకర్, గంగేరి శ్రీహరి ఉన్నారు.
అంతులేని రాజకీయ అనుభవాల పాఠము, న్యాయాన్ని బతికించగ కదిల ధర్మ పీఠమో.
న్యాయాన్ని బ్రతికించగ కదిలే ధర్మపీఠము.
అన్న ఎక్కడుంటే అక్కడ అధికారముంటది, నీ అడుగుతో అభివృద్ధి.